Welcome to V1 news Telangana. Kumsar నుంచి టీచర్ డిప్యూటేషన్ ప్రక్రియలో భాగంగా వాలేగాం ప్రైమరీ పాఠశాలలో 84 విద్యార్థులు ఉన్నందున డిప్యూటేషన్ టీచర్ బదిలీపై వచ్చిన ఆయన్ను కుమ్సర్ గ్రామస్తులకు సమాచారం తెలుసుకొని పాఠశాలకు వెళ్లే టీచర్ రాకపోవడంతో గ్రామస్తులు పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేశారు. డిప్యూటేషన్ వెళ్తున్నా దీనివల్ల విద్యా బోధనలో సమస్యలు ఉన్నాయి. టీచర్ బదిలీని రద్దు చేయాలని గ్రామస్తులు, విద్యార్థులు డిమాండ్ చేశారు.
DO గారి ఆదేశానుసారంగా కుమ్సరా ఎంపీపీఎస్ పాఠశాల నుండి రాజేశ్వర్ సార్ను ఇక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం వాలేగాం ఇవ్వడం జరిగింది. కాబట్టి పై అధికారుల ఆదేశాలను నేను పాటించాలి కాబట్టి రిలీవ్ చేయలేదు. ఏది ఉన్నా కూడా మీరు పై అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తాను. మీరు ఇచ్చినటువంటి ఈ అప్లికేషన్ను నేను DO sir గారికి అందజేయడం జరుగుతుంది. పై అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మేము అనుసరించాల్సి ఉంటుంది.
మేము కుమ్సరా గ్రామ పాఠశాల యొక్క గ్రామస్తులము. ఏదైతే ఇక్కడ గత కొన్ని రోజులుగా ముగ్గురు ఉపాధ్యాయులతో ఇక్కడ మా పాఠశాల అనేది నడపడం జరుగుతుంది. ఈ నిన్నటి నుంచి మరి మా పాఠశాల నుంచి ఒక ఉపాధ్యాయుని తొలగించడాన్ని మేము మా విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కలిసి ఈ యొక్క ఉపాధ్యాయ బదిలీని మేము తిరస్కరిస్తున్నాము. అదేవిధంగా కాంప్లెక్స్ హెచ్ఎం గారికి మరియు ఎంఈఓ సార్ గారికి కూడా అప్లికేషన్ రూపం లోపల వాళ్ళకు రాసివ్వడం జరిగింది. తిరిగి మా యొక్క ఉపాధ్యాయుని మా పాఠశాలకే పంపించాలని మేము ప్రతి ఒక్క పై అధికారులకు మేము మా గ్రామ తరపు నుండి మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ మేము ఇచ్చినటువంటి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి లెటర్ని పై అధికారులు తిరస్కరిస్తే దీని పరిణామం వేరే విధంగా ఉంటుంది. మరి మా పాఠశాలకు మా యొక్క పిల్లల్ని కూడా మరి వేరే పాఠశాల లోపల పంపించడం జరుగుతుంది అని మేము గ్రామస్తుల మేము పాఠశాల తల్లిదండ్రులు అందరూ అదే కోరడం జరుగుతుంది. ఈ పాఠశాలకు పంపించడం కాకుండా వేరే పాఠశాలకు పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ముగ్గురు ఉపాధ్యాయులు ఉంటేనే పిల్లలకు సరైనటువంటి విద్యా బోధన అందుతుంది. కాబట్టి మా యొక్క ఈ నిర్ణయాన్ని పై అధికారులు గమనించి మా పాఠశాలకు ముగ్గురు ఉపాధ్యాయులు యథావిధిగా ఉంచగలరని మేమందరం కోరుతున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.